ఇంతకీ నాకు డౌట్, బెండకాయని లేడీ ఫింగర్స్ అని ఎందుకంటారో మీకు ఏమైనా తెలుసా? నాకైతే తెలీదు, మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు నేను బెండకాయ చారు చేస్తున్నాను. మామూలుగా అయితే మేము పిండి చారు అని అంటాం, ఎందుకంటే పిండి పోసి చేస్తాం కాబట్టి. నేను చిన్న ఉన్నప్పుడు మా అమ్మ బాగా చేసేది, వాళ్ళు బియ్యం పిండి వేసేవాళ్ళు. నేనైతే ఇక్కడ బేసన్ వేసి చేస్తున్నాను. నా పెళ్ళైన కొత్తలో అయితే ఇంట్లో బేసన్ లేకపోతే బియ్యాన్ని కాస్త నానబెట్టి మిక్సీ పట్టి వేసి చేసేదాన్ని. నిజంగా ఈ చారు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వాళ్ళకి ఈ చారు గురించి తెలుసో లేదో తెలియదు, కానీ నైంటీస్ వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ పిండి చారు గురించి తెలిసే ఉంటుంది. నేను వీడియోస్ కోసం ప్రత్యేకంగా ఏమీ వండట్లేదు, రోజు ఇంట్లో ఏం వండుకుంటానో అదే చూపిస్తున్నాను. అందుకే నా వంటలు నార్మల్గానే ఉంటాయి, వెరైటీస్గా ఏమీ అనిపించవు. కానీ నా వీడియో చాలామంది చూస్తున్నారు, లైక్స్ అయితే చాలా తక్కువగా చేస్తున్నారు. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా మాకు ఇంకా చేయాలని అనిపిస్తుంది. లైక్ సబ్స్క్రైబ్ చేస్తే పోయేదేమీ లేదు కదండి, ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి.